హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ Buttercake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇంట్లో ఉన్న వెన్నను తీసుకున్నాను. ఇక్కడ రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని ఒక కప్పు దాకా తీసుకొని ఒకటిన్నర కప్పు దాకా షుగర్ పౌడర్ని కానీ షుగర్ని కానీ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బీటర్ ఉంటే దాంతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్లఫీగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న కాచి చల్లార్చిన చిక్కటి పాలని హాఫ్ కప్పు దాకా వేసుకోండి. అదే కప్పుతో కమ్మటి పెరుగు హాఫ్ కప్ దాకా వేసుకొని బాగా విసుగు చేసుకోవాలి. మనము వెన్న వేసాం కదా, ఇది వేసిన తర్వాత మనకి పైకి తేలుతూ వచ్చేస్తాయి. సో బాగా మిక్స్ చేసుకున్నామంటే వెన్న బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చి వీటిలో బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి చూడండి, ఈ విధంగా ఫ్లఫీగా వెన్నలాగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకుందాము. ఒక ప్లేట్ జల్లెడ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్ దాకా మైదా రూమ్ టెంపరేచర్లో ఉండే తీసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్ దాకా milk powder, two tablespoon cornflour వేసి తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా baking powder, half tablespoon దాకా బేకింగ్ సోడా వేసి ఇదంతా బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి డ్రై ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒకేసారి వేసామంటే మిక్స్ అవ్వదు, సో అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా చుట్టూ అంతా అంచులుగానే లోపలికి అనుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కేకు అనేది చాలా ఫ్లఫీగా బయట కొన్నట్టు చాలా స్మూత్గా టెక్స్చర్ అయితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇదే విధంగా మొత్తం అంతా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ బ్యాటర్ని అనేది మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో నాకు ఇక్కడ నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, ఈ విధంగా రావాలి క్రీమీ టెక్స్చరు. ఈ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు లూజ్ అయిందంటే ఇంకొంచెం మైదాని వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆఖరిలో వన్ టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వెనిలా ఎసెన్స్ లేకుంటే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. So baking soda, baking powder లేకుండా ఈనో వేసుకొని కూడా మీరు ఈ కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర ఎలక్ట్రికల్ బ్లెండర్ ఉంటే దాంతో చేసుకున్నారంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత మనము కేక్ ప్రిపేర్ చేయడానికి కేక్ టిన్ అని తీసుకొని అందులోకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఇందులోకి మైదా వేసి కోట్ చేసుకోవాలి. సో కేక్ టిన్కి కొంచెం ఎక్కువ లోతుగా ఉండేది తీసుకున్నారంటే బ్యాటర్ పొంగిపోకుండా వస్తుంది. ఇక్కడ మనము Buttercake చేస్తున్నాం కాబట్టి కొంచెం పొంగే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకోసమే చెప్తున్నాను, కొంచెం లోతుగా ఉండే గిన్నె తీసుకోండి, బ్యాటర్ కంటే ఎక్కువగా లోతుగా ఉండే గిన్నె. ఇదంతా కోట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని పక్కనే ఉంచేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు.
తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని అనేది ఇందులోకి వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మీ దగ్గర ఉంటే చాకో చిప్స్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేను బిస్కెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పైన వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకున్నామంటే ఎయిర్ బబుల్స్ అనేది పోతాయి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ ఇసుక వేసుకుంటున్నాను, శాండ్ అంటారు కదా అది. ఒక పది నిమిషాల పాటు స్టాండ్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి. సో ఇక్కడ హోల్ ఉంది కాబట్టి నేను ఇక్కడ టిష్యూ పేపర్తో కవర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో forty to forty five minutes పెట్టారంటే కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఏదైనా నైఫ్ కానీ టూత్ పిక్ కానీ గుచ్చి చూస్తే నీట్గా వచ్చిందనికే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా కుక్ అవ్వలేదంటే ఒక పది నిమిషాలు బేక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని పూర్తిగా కూల్ అయిన తర్వాత ఇలా గిన్నె అంచుల చుట్టూ ఇలా స్క్రాచ్ చేసారి ఒక ఈజీగా ఊడొచ్చేస్తుంది. కేక్ టిన్ పైన పైన ఒక ప్లేట్ పెట్టి ఇలా ట్యాప్ చేశారంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, కేక్ అనేది చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మనం బయట బ్రెడ్ కొంటాము, అదే టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది. చాలా స్మూత్గా చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే ఇలాగే కరిగిపోతుంది, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నేను చేసిన పదహైదు నిమిషాల్లో మా ఇంట్లో కేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.